మీకు తెలుసు మీరు చేసేది తప్పు, అవునా? మీకు తెలుసు మీరు చూసే దృశ్యం సరైంది కాదు. మీకు తెలుసు పరిశుద్ధాత్మ దేవుడు, అందుకనే పరు-, దేవుడు మనకి పరిశుద్ధాత్ముని ఇచ్చాడు, కన్విక్ట్ చేయడానికి, సరి చేయడానికి, గద్దించడానికి, సరైన త్రోవలో నిలబెట్టడానికి పరిశుద్ధాత్ముని ఇస్తే ఆయనని ఆర్పుతూ, ఆయనని పక్కన పెడుతూ, ఆయనని బాధ పెడుతూ మనం చేసేదే చేస్తున్నాం. గ్రహించండి, if you have self imposed discipline, that you that means you are a man and woman of character. ఎవరో చెప్పాలి. చూడండి, చాలా మంది మా ఇంట్లో ఉంటూ ఉంటారు మన యవనస్తులు, ఎవరో చెప్పాలి అన్నట్టు కొంతమంది ప్ర-, ప్రవర్తిస్తూ ఉంటారు. అక్కడ ముందే పడుతూ ఉంటుంది, వాళ్ళు నడిచే దగ్గరే ఉంటాయి చిన్న వస్తువులు, ఏదో టాయ్స్ ఏవో ఉంటాయి. అది కూడా మేము వచ్చి చెప్తే అంతవరకు వారికి తెలియదు. ఎందుకు అంత చిన్నది కూడా గ్రహించుకోలేని స్థితిలో ఉన్నారు? ఎవరో చెప్పాలా, ఓహో ఇక్కడ పడింది, ఇది దీని స్థానంలో ఉండాలి, ఇది దాని ప్లేస్ లో ఉండాలి, నా ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలి, నా, నా దేహాన్ని శుభ్రపరచుకోవాలి, నా మనసుని శుభ్రంగా పెట్టుకోవాలి, పరిశుద్ధంగా కాపాడుకోవాలి అని చెప్పేంత వరకు మనకి తెలీదా? ఎన్నో సంవత్సరాల నుండి వాక్యము వింటున్నాం, ఎన్నో ఏళ్ల నుండి వాక్యాన్ని వింటున్నాం, కానీ మన ఇంపోజ్డ్ డిసిప్లిన్ ఎవరో చెప్పనక్కర్లేదండి. A man and woman of character always does what is right, even if no one is watching. Hallelujah. ఎవరు చూడనప్పటికీ కూడా సరైనది చేస్తారు. ఇది నేను చెయ్యాలి, నా దేహాన్ని కాపాడుకోవాలి, నేను వ్యాయామం ఎక్సర్సైజ్ చేయాలి, నేను సరిగ్గా చూసుకోవాలి, నేను ఇది తినకూడదు అని పది మంది బోధించాలా? మీరు బర్గరో లేకపోతే పిజ్జానో లేకపోతే జంక్ ఫుడో తినకూడదు అనేసి పది వీడియోలు చూస్తుంటారు చాలా మంది. What should I eat healthy అని చూస్తారా? Healthy foods ideas, healthy food videos అన్ని చూస్తూ ఉంటారు. ఎప్పుడు చూస్తారు తెలుసా? అవన్నీ బర్గర్ పిజ్జాస్ తినుకుంటానే ఆ వీడియోలు చూస్తూ ఉంటారు. అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, తెలియక కాదు. అవన్నీ తెలిసి కూడా డిసిప్లిన్, క్రమశిక్షణ లేక పడిపోతూ ఉన్నారు. ఎవరో విమర్శించాలని ఎదురు చూడకండి. అందుకని చూడండి చక్కటి మాట, క్యారెక్టర్ కలిగిన వారికి పోలీస్ అవసరం లేదంట. They themselves are police. అర్థమైంది ఈ మాటకి? పోలీస్ వాళ్ళు వచ్చి చెప్పాలా మీరు రూల్స్ దాటుతున్నారు, మీరు స్పీడ్ ఎక్కువ వెళ్తున్నారు, లేకపోతే మీరు ఆ సిగ్నల్స్ ని పాటించట్లేదు, you're not following the rules అని చెప్పాలా? No. A woman and man of character will always follow the rules, even if it's three A M in the morning. అర్ధరాత్రి వేళ కూడా పాటిస్తాను. నేను నా రాజ్ గారిని చూస్తుంటాను, ఆయన డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మూడు గంటలు అవ- అవ్వనివ్వండి, నాలుగు గంటలు అవ్వనివ్వండి, రెడ్ అంటే అక్కడ ఆగిపోతారు. చుట్టూన్న వారందరూ జుజ్జున దూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. దేనికి వెళ్తారు అర్థం కాదు అంత అర్ధరాత్రి సమయంలో కూడా. కానీ ఆ సమయంలో కూడా రూల్ అంటే రూల్, నియమం అంటే నియమం, పద్ధతి అంటే పద్ధతి. ఎవరు చూస్తున్నారా, టికెట్ పడుతుందా, నన్ను శిక్షిస్తారా అని చేయడం కాదు. ఇది రూల్ కాబట్టి నేను పాటిస్తా, ఇది నియమము, ఇది క్రమము కాబట్టి నేను పాటిస్తా.
హెల్మెట్ అక్కర్లేదు అని అంటూ ఉంటారు చాలా మంది. ఇది నియమము, ఇది చేయాల్సిందే, ఇది ఎవరి మంచికి, నా మంచికే. అందుకనే చాలా రివైవల్స్ గురించి చదివినప్పుడు అండి, ఉజ్జీవ కార్యాలు ఈ లోకంలో, ఇంగ్లాండ్ దేశంలో, భారతదేశంలో, ఇంకా పలు ప్రాంతాలు ఉజ్జీవం గురించి, ఉజ్జీవ కార్యాలు, రివైవల్స్, మిషనరీస్ గురించి చదివినప్పుడు చాలా మందికి కోపం పుట్టించింది ఏంటో తెలుసా? ఎవరికి పాపంలో ఉన్న వారికి క్లబ్బింగ్ లో, పబ్బింగ్ లో, అదే రీతిగా బార్స్, వీటన్నిటిని చేసేవారికి చాలా కోపం పుట్టించింది ఏంటిదంటే, ఎప్పుడైతే వీరు ఇక్కడ మీటింగ్ పెట్టారో మా క్లబ్బులకి, మా బార్స్ దగ్గరికి ఎవ్వరు రావట్లేదు, వాళ్ళందరూ షట్ డౌన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు అభిషేకించి బయలుపరిచి ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది సరైన మార్గంలోనూ ఆయన నడిపిస్తూ తీసుకెళ్ళాడు. కాబట్టి nobody had to tell them go or don't go. పరిశుద్ధాత్మ దేవుడు తానే బోధించాడు. అదే రీతిగా పోలీసు వాళ్ళు సాక్ష్యం ఇచ్చింది తె- ఏంటిదంటే, స్టేషన్స్, అన్ని స్టేషన్స్, అన్ని జైల్స్ ఎంటీగా ఉన్నాయంట. ఒక సంవత్సరం కాదు, రెండు సం- చాలా సంవత్సరాలు ఆ ఉజ్జీవము, దేవుని ఆత్మ కార్యాల యొక్క ప్రభావం ఏం జరిగించిందంటే, ప్రతి జైలు కూడా, ప్రతి చెరసాల కూడా ఎంటీగా, ఖాళీగా ఉందంట. ఎందుకు అని అంటే ఉజ్జీవపు కార్యాలు, పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు, సత్యము, సత్యము మనకి వెలుగుని కలుగజేస్తుంది ఆ రీతిగా. అందుకనే ఎవరో చెప్పాలి, నా తల్లి చెప్పాలి, నా తండ్రి చెప్పాలి, నేను లెగాలి, నేను ముందుకు వెళ్ళాలి, నేను ఎర్లీగా లెగాలి అని మిమ్మల్ని మీరు పోలీస్ చేసుకుంటే, మిమ్మల్ని మీరు ఎగ్జామిన్ చేసుకుంటే, మిమ్మల్ని మీరు విమర్శించుకుంటే ఈ జీవితం ఎంత బాగుంటుందండి. నిజంగా మీరు అనేకులకి చెప్పేవారు ఉన్నారా, లేకపోతే అందరి చేత చెప్పబడే వారుగా ఉన్నారా? అర్థమైన మాటకి అందరూ మీకు వచ్చి ఇది చేయి, అది చేయి అని కౌన్సిలింగ్ ఇచ్చే పరిస్థితిలో మీరున్నారా, లేకపోతే మీరు అనేకులకి చెప్పే స్థితిలో ఉన్నారా? ఇంకెంతకాలం వినే స్థితిలోనే ఉంటారు? ఇంకె ఎప్పుడు మీరు అనుభవించుకుంటూ మీ జీవితంలో అనేక మందికి ఇచ్చేవారుగా, జ్ఞానోపదేశము, చక్కటి వాక్యము, మర్మాలు బయలుపరిచే స్థితిలో మీరు ఎప్పుడు ఎదుగుతారు? ఈ చక్కటి వాక్యం ఉంది చూడండి, కొరింథీయులకి రాసిన ఒకటో పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనము.
అయితే మనలను మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందకపోదుము.
భక్తున్నాడు భక్తుడు అంటున్నారు, మనల్ని మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందక పోదుము. ఈరోజు మనము చేసే ప్రతి పని, ప్రతి కార్యము మనల్ని మనము విమర్శించుకోవాలంట. నేను చేసేది కరెక్టా, నేను చేసేది సరైనదా? You have to be a critic of yourself. Critic అంటే భయంకరంగా నేను వ్యర్థుడిని, నేను ఇది, నాకు ఇది చేత కాదు, అది కాదండి విమర్శించుకోవడం అంటే.
మీరు ఏం చూసుకోవాలంటే, నేను ఇది చేసేది, నేను ఇది పూనుకున్నది, ఈ సబ్జెక్ట్, లేకపోతే ఈ కెరియర్ ఆప్షన్, లేకపోతే ఇది, లేకపోతే ఈ భక్తి జీవితము, ఈ వివాహ విషయములో, సంబంధం విషయంలో నేను చేసేది కరెక్టా కాదా అని మనల్ని మనము విమర్శించుకోవాలంట. ఈరోజు అది మాత్రం చేయరు ఈలో ఈ నేటి క్రైస్తవంలో కదా. నేటి క్రైస్తవులు ఇది ఒక్కటి తప్ప అన్ని చేస్తుంటారు. అందరినీ చూస్తారు, అందరినీ విమర్శిస్తారు. కానీ నేను సరిగ్గున్నానా, నా లోపాలు, నా బలహీనతలు నేను ఎలాగా సరి చేసుకోగలను, how can I be better, how can I do better, how can I be an impact, ప్రభావితంగా ఎప్పుడు మార్చబడతాను, నేను ఎప్పుడు సరవుతాను, నాకు ఈ కోపం నుండి నాకు ఎప్పుడు విడుదల వస్తుంది, నేను ఎలాగ కామ్గా ఉండాలి అని వాళ్ళని వారు విమర్శించుకోరు. కానీ ఎవరిలో లోపాలు ఉన్నాయి, ఎవరిలో బలహీనతలు, ఎవరిలో కొరతలు ఉన్నాయి, ఎవరు ఏ మాట జారారు, మాట తప్పారు, ఇవే చూస్తుంటారు. కానీ నిజముగా నిన్ను నీవు విమర్శించుకోగలిగితే మీరు ఆ స్థాయిలో ఉంటారండి, ఇక్కడ ఉండరు. You have to be an critic of yourself. Forget about everybody else. నేను దేవుని ముందు సరిగ్గున్నానా, నేను చేసే ఈ కార్యము దేవునికి అంగీకారమా, నేను మాట్లాడే ఈ మాట దేవునికి అంగీకారమా, నా ప్రవర్తన అంగీకారం ఉందా, ఇది చూసుకోవాలంట. అందుకనే నా గమనించండి, మన తలాంతులు మనల్ని కాపాడలేవండి. You might be very gifted, you might be very talented. ఎంత తలాంతులు కలిగిన వారువైనా, ఎంత వరములు కలిగిన వ్యక్తివైనా అవి మిమ్మల్ని కాపాడలేవు. ఒకవేళ అవి మిమ్మల్ని, మీ తలాంతు మిమ్మల్ని పైకి